ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను, సాయి భక్తులతో, ముఖ్యంగా బాబావారి గురించి. నేను వారానికి మూడు వీడియోలు పెడుతున్నాను, బాబావారి సచ్చరిత్రం. అప్పుడప్పుడు మధ్యలో షార్ట్స్ కూడా పెడుతున్నాను. వారానికి మూడు సార్లు అంటే సోమ, గురు, శనివారాలు పెడుతున్నాను బాబావారి సచ్చరిత్రం. ఇప్పటి వరకు నాకు ఐదు వందల ఎనభై ఐదు subscribers, five hundred and eighty five subscribers వచ్చినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరు నన్ను ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా thanks చెప్తున్నాను. సాయి భక్తులందరికీ కూడా thanks చెప్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. కానీ ఈరోజు నాకు ఒకటి చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే, బాబా వారిని కొంతమంది కొంతమంది వ్యక్తులు కించపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు. ఆయన ఒక మహమ్మదీయుడు, ఆయన్ని ఆయన ఒక మహమ్మదీయుడు ముస్లిం అని మనం ఎందుకు, హిందువులు ఎందుకు పూజ చేస్తున్నారు, హిందూ ధర్మాన్ని పక్కదారి పట్టిస్తున్నారు, బాబావారు పక్కదారి పట్టిస్తున్నారు అన్నట్టుగా చెప్తున్నారనమాట. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నేను ఒక వీడియో చూశాను. ఏంటి అంటే, ఒక వ్యక్తి, అంటే మహారాష్ట్రలో ఉన్న వ్యక్తి, మహారాష్ట్ర సైడ్ అనుకుంటా, ఆయన హైకోర్టులో పిటిషన్ వేశాడనమాట. బాబావారు అల్లా మాలిక్ అనేవారు, అల్లా అచ్చా కరేగా సబ్కా మాలిక్ ఏక్ అంటే అల్లా అని ఒక్క పదం, సబ్కా మాలిక్ ఏక్ అంటే భగవంతుడు ఒక్కడే అని బాబావారు అన్నారు. అల్లా అచ్చా కరేగా అంటే అల్లా మంచిది చేయాలి అన్నట్టుగా అన్నారు. అల్లా అని వర్డ్ యూజ్ చేయడం వల్ల బాబావారిని మహమ్మదీయుడు చేసేశారు. బాబావారు ముస్లిం అని మీకు తెలుసా? ఆ వర్డ్ యూజ్ చేయడం వల్ల ఆయన ముస్లిం అలా ముస్లిం అని మీరెలా చెప్పగలుగుతారు? ఆయనకి ఏ మతం లేదు. దయచేసి ఆయనకి మతం అంటూ అంటకట్టద్దండి. ఆయన ఏ రోజు చెప్పలేదు బ్రతికున్న కాలంలో ఇది నా మతం అని చెప్పలేదు. ఆయన మంచి ఆచరించి చూపాడు. ఆయన కూడా, బాబావారు కూడా ఒక గురువుని, తన గురువుని గోలఫ్ స్వామి అని చెప్పి చెప్పినారు బుక్స్లో.
సాయి సచ్చరిత్రము అన్నాసాహెబ్ దాబోల్కర్ రాశారు బాబావారి బ్లెస్సింగ్స్తో. ఆయన పేరుని బాబావారు ఎప్పుడు హేమంత్ పంత్ అనేవారు. ఆయన చెప్పారు, ఆ సచ్చరిత్రంలో బుక్లో ఉంది గురువు గోలఫ్ స్వామి అని అంతవరకే. ఆయన కూడా అంటే బాబావారు కూడా ఆయన గురువుకి సేవ చేయడం వల్ల కొన్ని శక్తులు వచ్చాయి, అతీతమైన శక్తులు వచ్చాయి అంతే. ఆయన కుష్ఠిరోగిని ముట్టుకున్నా కూడా ఏమీ అయ్యేది కాదు. ఎంతోమంది చీదరించి అసహించుకునే కుష్ఠిరోగికి వైద్యం చేశాడు. మంచినే చెప్పాడు, మంచిని ఆచరించాడు. అంతేగాని ఎవరు సొమ్ము లాక్కోలేదు, ఎవరు భూములు లాక్కోలేదు. పలాని వాళ్ళ డబ్బులు నాకు కావాలి, పలాని వాళ్ళ సొమ్ములు కావాలి అని చెప్పి అనలేదు. ఈ కాలంలో ఎంతోమంది అలా ఉన్నారు. కానీ ఒక గురువుని, ఒక మనిషిని, బాబావారు మనలాగే మనిషి రూపంలో ఉన్న వ్యక్తి, ఆ మనిషిని అవమానపరిచే హక్కు కానీ, ఆయన్ని నిర్దాక్షిణ్యంగా మాటలు అనే హక్కు కానీ ఏ వ్యక్తికి లేదు. ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎవరు ఎవరిని నిందించకూడదు అనేదే బాబావారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నిందించుకోవద్దండి అని. కాబట్టి దయచేసి బాబావారిని అవమానించొద్దు. బాబావారు గురువు, హీఈస్ గురువు. ఆయన ఎప్పుడు ఏ రోజు చెప్పలేదు నేను భగవంతుణ్ణి అని. మీరు ఆయనకి భగవంతుడు భగవంతునితో సమానంగా పూజలు చేస్తున్నారు అని, అదేవిధంగా హిందూ ధర్మాన్ని పక్కదారి పట్టిస్తున్నారని, బాబావారి విగ్రహాల దగ్గర రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి వాళ్ళకి సమానంగా పూజ చేస్తున్నారు అనేదే కదా మీది. మీకు నచ్చకపోతే చేయొద్దు, కానీ బాబావారిని అవమానించే హక్కు మాత్రం మీకు లేదు. దయచేసి ప్లీజ్, దయచేసి ఆయన్ని ఏమీ కూడా అనవద్దు. హీఈస్ గురు, ఈ గురువుల్లో శ్రేష్టమైన వారు కాబట్టి హీఈస్ సద్గురు అంతే. ఆ విధంగా బాబావారి గురించి బాబావారి గురించి చెడుగా మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. బాబావారి గురించి వాదించుకోవాలంటే ఆయనే కోర్టుకు వస్తాడు ఏదో ఒక రూపంలో. ఇదే నా నమ్మకం. దయచేసి ఆయన్ని ఏది అనద్దు. అలా అంటూ ఉంటే మాకు బాబావారిని, నేను బాబావారిని పూజిస్తాను, బాబావారు నాకు గురువు, ఆయన నాకు భగవంతునితో సమానం. ఎందుకు అంటే ఎన్నో కష్ట సమయాల్లో ఆయన నాకు తోడుగా ఉన్నారు. ఆయన పూజిస్తే నాకు అదొక ప్రశాంతత అనమాట. ఒక మామూలుగా నార్మల్గా ఒక వ్యక్తితో ఏ విధంగా మాట్లాడతానో అలా బాబావారితో అల్టిమేట్గా మాట్లాడుకుంటూ ఉంటాను. నా మనసుకు అలా అనిపిస్తుంది. కాబట్టి మీరు అలా అనే హక్కు లేదు కదా మీకు, ఇది ఎవరికీ లేదు ఆ హక్కు. ఇలా అనుకుంటూ పోతే గురువులనే కాదు దైవాన్ని కూడా వదిలిపెట్టరు, భగవంతుణ్ణి కూడా అంటారు. ప్లీజ్ దయచేసి బాబావారిని అనద్దు. హైకోర్టు వాళ్ళు ఏం తీర్పిచ్చారు? బాబావారి విగ్రహాల్ని తొలగించండి. బాబావారు మహమ్మదీయుడు, ఆయన తల్లిదండ్రులు పూణేలో ఉన్నారు. ఆయన అక్కడి నుండి చిన్న కుగ్రామమైన షిరిడీకి పారిపోయి వచ్చాడు. కాబట్టి ఇక్కడ బాబావారిగా పేరు పొందారు, సాయిబాబాగా అవతరించారు. కాబట్టి ఆయన ఒక మహమ్మదీయుడు, ఆయన హిందూ ధర్మాన్ని పక్కదారి పట్టిస్తున్నాడు. కాబట్టి బాబా విగ్రహాల్ని గుడిలో తొలగించండి అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. బాబావారు అడిగారా నీకు గుడి కట్టమని అడిగారా? విగ్రహాలు పెట్టమని అడిగాడా? అది బాబావారి భక్తుల మీద ఆధారపడింది. ఆయన భక్తితో ఇష్టపడి ఒక విగ్రహం పెట్టుకుందామని పెట్టుకున్నారు. దాన్ని ఎవరు పెట్టమని చెప్పలేదు కదా. బాబావారు వచ్చి చెప్పారా నీకు పెట్టమని? పెట్టలేదు. బట్ ఈరోజు పెట్టమని చెప్పలేదు, ఈరోజు తొలగిస్తాను అంటే అది బాబావారికి ఏం అభ్యంతరం లేదు. ఎందుకో చిన్న విషయాల్ని మీరు రాద్ధాంతం చేసి ఇది చేస్తున్నారు? ఎందుకో ఈ బాబావారిని పర్టికులర్గా పట్టుకొని అవమానపరుస్తున్నారు? అలా చేయొద్దండి దయచేసి. అలా బాబావారిని పూజ చేసేవాళ్ళు, గురువుగా భావించే వాళ్ళ యొక్క మనసులు ఎంత నొచ్చుకుంటాయి. మీకు అనే హక్కు ఎవరికీ లేదే, ఎవరిని ఎవరు నిందించుకోకూడదే. అలా నిందిస్తూ ఉంటే బాబావారు ఒక్కసారి అన్నారు, చూడు నువ్వు ఎదుటి వ్యక్తిని నువ్వు ఏ విధంగా నిందిస్తున్నావంటే అటు చూడు, ఒక పంది అశుద్ధను తిని ఎంత సంతోషంగా అనుభవిస్తుందో అలానే ఒక వ్యక్తిని నిందించడం కూడా దానితో సమానమే అని బాబావారు చెప్పారు. ఒక ఒక భక్తుడికి చెప్పారు బాబావారు. సో మీరు అలాంటి వారేనా? మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. మనము ఒకరు ఎవరన్నా వచ్చి నలుగురు నాలుగు మాటలు తిడితే ఓర్చుకోలేకుండా బా మనసుకి ఎంత బాధ అవుతుంది. అలాంటప్పుడు ఎక్కడో గురువుగా ఉన్న బాబావారు ఏదో మంచిని ఆచరించి మంచిని చూపించారు, మంచి మార్గంలో నడవాలి అని చెప్పారు. ఆయనకి ఎక్కడ లేని నిందలు, ఎక్కడ లేని అవమానాలు అవసరమా ఆయనకి ఇవన్నీ? ఆయనకి ఇవన్నీ ఏం అవసరం లేదు. ఎక్కడో బాబావారు ఉండే ఆయన ఆడుంటాడు. ఆయన్ని దయచేసి అనడం, కించపరచడం చేయొద్దండి. ఆయన ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, ఎవరిని ఎవరు పూజించొద్దు అని మనకు చెప్పే రైట్స్ లేవు. అది ఎవరెవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఓకేనా? ఏ ఏది చేసినా శ్రద్ధ సబూరి ఉండాలని అన్నాడు. అంటే శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఏది చేసినా, అది భగవంతుని సేవ చేసినా, ఒక మనిషికి సేవ చేసినా, ఒక గురువు సేవ చేసినా ఫలితం ఉంటుంది. మొదట కావాల్సింది సహనం, ఓర్పు కావాలా, నమ్మకం కావాలి. అదే అప్పుడే అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పారు ఆయన, అంతే. కాబట్టి ఆయన మంచే బోధించాడు కానీ చెడైతే బోధించలేదు. దయచేసి బాబావారికంటూ ఒక మతాన్ని పెట్టి ఆయన్ని మీరు సాయి భక్తులు, సాయికి షిరిడి సాయిబాబా వారి భక్తుల్ని వాళ్ళ యొక్క మనోభావాల్ని కించపరచొద్దు దయచేసి. నేను అదే ఈ వీడియోలో మాట్లాడాలా అనుకున్నాను అనమాట. నా మనసుకు చాలా బాధ అయ్యింది. ఖచ్చితంగా బాబావారే వచ్చి, బాబావారే ఖచ్చితంగా అదే కోర్టుకే బాబా వచ్చి సమాధానం చెప్పలేరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకు? ఎన్నో ఎన్నో అద్భుతాలు చేశారు బాబావారు. మనిషి రూపంలో ఎంతకో ఎంతోమందికి కనిపించాడు. మరి నీకెందుకు కనిపి కనిపించడు? ఖచ్చితంగా కనిపిస్తాడు. ఆయన ఆయన ఖచ్చితంగా వచ్చి కోర్టుకు వచ్చి వాదించుకోగలడు. ఆయనకు ఆ శక్తి కూడా ఉంది. దయచేసి ఆయన్ని అవమానించద్దు, ఆయనకి మతం అంటగట్టద్దు, ఏది కూడా. కాబట్టి సాయి భక్తులకు నేను చేసుకునే మనవి ఒక్కటే, మీరు బాబావారిని భక్తితో పూజిస్తున్నారా, గురువుగా భావిస్తున్నారా? సో చేసుకోండి చేసుకోండి. మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, పూజ చేయకపోయినా పర్వాలేదు, దయచేసి ఆయన్ని మాత్రం కించపరచద్దు, ఆయనకి ఆయన్ని అవమానించద్దు, ఆయనకి ఏ ఏ మాటలు అంటగట్టద్దు. Please please please. ఇదే నేను వీడియోలో చెప్పాలనుకున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. నా మనసుకు చాలా చాలా బాధ కలిగింది, అందుకే నేను వీడియో చేస్తున్నాను. సో మీరు విన్నవాళ్ళు కనీసం మీలో అంటే మీరు ఏదైనా నెగిటివ్గా బాబా గురించి అనుకుంటూ ఉంటే దాన్ని అనుకోవడం మానేయండి. ఆయన్ని పూజించకపోయినా పర్వాలేదు, కానీ అవమానించద్దు ప్లీజ్.